ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో దుర్గమ్మ తల్లిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే రోషన్ కుమార్. జంగారెడ్డిగూడెం ఆటోనగర్లో దసరా మహోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఎప్పటిలాగానే మరి ప్రతి బుధవారం జంగారెడ్డిగూడెం టౌన్ కానీ రూరల్ కానీ ప్లాన్ చేసుకున్నట్టు ఈరోజు మరి జంగారెడ్డిగూడెం టౌన్ రావడం జరిగింది. ఇక్కడ మరి ఈరోజు మరి నేను వివిధ దేవాలయాలు తిరిగి మరి ఆ యొక్క దుర్గామాత కానివ్వండి, ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా అక్కడ వారి యొక్క మరి బ్లెస్సింగ్స్ తీసుకుని మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి అలాగే భక్తులతోటి ఇలా గడపడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మరి ఎన్డీఏ కూటమి మరి ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధితోటి చాలా ముందుకు దూసుకెళ్ దూసుకెళ్తూ ఉంది. మనం చూసాం కూడా మరి మొన్న జిఎస్టీ విషయంలో కూడా మరి కామన్ పబ్లిక్ కి ఎంతో మరి సేవింగ్స్ ని ఇచ్చే జిఎస్టీ టూ ఆటో నెక్స్ట్ కూడా చూసాము. అలాగే మరి దేవ మండపాలకి ఉచిత కరెంట్ ని కూడా మరి ఎన్డీఏ కూటమి ఇస్తుంది. ఈ విషయంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ రోజు ఈ దేవాలయ కార్యక్రమాలతో పాటు మరి అలాగే కూటమి కార్యకర్తలతో కూడా మాట్లాడి మరి ఎలాగా మరి వచ్చే కార్యక్రమాలు.